హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ చూడండి. ఇప్పుడైతే నేను కటింగ్ అనేది జస్ట్ మార్కింగ్ మాత్రమే వేసుకున్నాను. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పెడతాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను ఎలాగ స్టిచ్ చేస్తానో చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత పైన ప్రెస్ చేసేస్తే కింద కూడా వచ్చేస్తుంది అన్నమాట మార్కింగ్ అనేది. ఇలా నీట్గా పైన ఇలా గట్టి కొట్టేసేయాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తే మనకు మార్కింగ్ అనేది ఈజీగా వస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇదే మార్కింగ్ ఇక్కడ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేయకూడదండి, చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇదేంటంటే మన డాట్ అన్నమాట. ఇది వచ్చేసి చిన్న సైజు. ఉక్సు పట్టి దగ్గర నుంచి 3.25, అక్కడి నుంచి 1.5 ఇంచు తీసుకున్నాను. తర్వాత మనకి చెస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచులు, అక్కడ నుంచి 3.5 తీసుకున్నాను. చెప్తాను కటింగ్ వీడియోలో. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూడండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. దాని పక్కనే పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి, ఓకేనా. కట్ చేసి కుట్టుకోవాలండి, అప్పుడే షేప్ అనేది నిలబడుతుంది. చిన్నపిల్లలకి కట్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు రెండు కలిపేసుకుని, ఈ రెండు కలిపేసుకుని ఇలా కుట్టండి. ఇలా నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే, ఎంత సింపుల్ చూడండి. అసలు చాలామంది ఏం చేస్తారంటే దీని ఒక పేపర్తో కట్ చేస్తారు, ఖర్చులు పెట్టుకుని మళ్ళీ ఒక మార్కింగ్ వేసుకుంటారు, మళ్ళీ దాని అన్నీ అతుకుతారు, మళ్ళీ జాయిన్ చేస్తారు. ఇవేం తలనొప్పులు ఉండవండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది అనమాట చాలా సింపుల్గా. మళ్ళీ పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి. అంటే మధ్యలోంచి కుట్టు పక్కనే కట్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలాగ స్ట్రేట్గా వెళ్ళి ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే కటింగ్ చేసామో అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చాలా సింపుల్. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ ఇలాగ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడాని ఎక్కడ లూజ్ రానివ్వకూడదండి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయకూడదండి, సాగదీస్తేనే మనకి ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. నేనైతే ఓవర్లాక్ చేస్తాను ఎడ్జ్ దగ్గర. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఇది ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చింది. అయితే ఈ ఉక్సు పట్టి దగ్గర కూడా మనం డాట్ వేసుకోవాలండి, అప్పుడే షేప్ బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకుందాం, ఆ తర్వాత పైపింగ్ వేసుకోవాలి. ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళకి ఎడమ చేతి వైపుకి యాక్చువల్గా అయితే కాజా పట్టి ఉంటుంది, కానీ వీళ్ళకి ఏంటంటే ఎడమ చేతి వైపుకి ఉక్సు పట్టి ఉందనమాట. అంటే ఏరియాని బట్టి కూడా ఉంటుందని చెప్పాను కదా. ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి, మనకి తణుకు నుంచి వచ్చింది. అంటే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అనమాట. సో ఎడమ చేతి వైపుకి ఉంటుంది కాబట్టి మనం వాటి ప్రకారం వేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాను. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే. ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా చూడండి, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు 3 ఇంచుల వెడల్పుతోటి ఉక్సుపట్టి అయిపోయింది కదా. ఇప్పుడు 3 ఇంచుల వెడల్పుతోటి కాజా పట్టి తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేశాను. ఇది అడుగు భాగంలో పెట్టాలి, ఉక్సు పట్టి పైన పెట్టాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా తిప్పేసి మళ్ళీ మన వైపుకి స్టిచ్ వేయాలి ఇలాగా. అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రున్న క్లాత్ని స్ట్రేట్గా కట్ చేసుకోవాలి, క్రాస్గా కాదు. దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి పెట్టేసేయండి, కరెక్ట్గా వచ్చిందో లేదో. ఆ తర్వాత మనం పైపింగ్ వేసుకోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ చూసుకోవాలన్నమాట, నెక్ దగ్గర కట్ చేయకూడదు. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలనుకుంటే షోల్డర్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తాను. నేను పైపింగ్ ఏం చెప్పను, ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి మనకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కాకుండా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఇలా పెట్టేసుకుని ఈక్వల్గా ఉండాలి నెక్ దగ్గర. ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ నెక్ వైపు స్లోప్ ఇవ్వాలన్నమాట. నెక్ వైపు ఇలా స్లోప్ ఇచ్చేసేయండి. అయిపోయింది, అంతే. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే పోగులు కానీ క్లాత్లు కానీ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే. ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.